అడగందే అమ్మైనా పెట్టదు అంటారు, కానీ అడగకుండానే మా జీవితాల్లో వెలుగులు నింపుతున్నాడు రామ్మోహన్ నాయుడు అంటున్నారు సిక్కోలు మత్స్యకారులు. ఆ సూర్యకాంతిలో సముద్ర తీరంలో ఉండే ఇసుక తిన్నెల అందాలు మిలమిల మెరిసిపోతాయి. కానీ అదే సముద్రంలో జీవితాన్ని కొనసాగించే మత్స్యకారులకు మాత్రం చీకటి పడితే అవే ఇసుక తెన్నులు శాపంగా మారే రోజులు. అలాంటి అంధకారంలో ఉండే వారి జీవితాల్లో వెలుగులు పెంచే కార్యక్రమానికి శ్రీకాకుళం చుట్టారు యూనియన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు. అదే మత్స్యసాగరమాల. ఇంతకీ ఆ మత్స్యసాగరమాల ప్రాజెక్ట్ అంటే ఏంటో తెలుసుకోవాలనుందా? అయితే ఈ స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి.
రాష్ట్రంలో అత్యంత సుదీర్ఘమైన 193 కిలోమీటర్ల తీర ప్రాంతం, 122 తీర ప్రాంత గ్రామాలున్న జిల్లా శ్రీకాకుళం. అటువంటి జిల్లాలో తీర ప్రాంత మత్స్యకారుల జీవితాలు దశాబ్దాల నాటి నుండి నేటి వరకు తిమిరాలతో సమరంగానే ఉన్నాయి. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం వేలు చివరిలో అందుబాటులో ఉన్న విద్యుత్ దీపకాంతులు శివారునున్న తీర ప్రాంత మత్స్యకారులకు అందని ద్రాక్షగానే మిగిలాయి. విన్నారు కదా? అయితే ఇదంతా గతం. మరిప్పుడు
భయం వేయటం. అప్పుడు ఈ నైట్ లేకపోతే షేట్గా ఉంది, ఏ పక్క ఏది గుద్దేద్దాం ఏటంత వస్తుంది అని అప్పుడు తెలిసింది కదా సరే. ఇప్పుడు ఈ నైట్ వెళ్తుంది, అంత దూరము 10 కిలోమీటర్ దూరం ఉన్నా మనిషి కానొస్తాయి.
తీర ప్రాంత గ్రామాల్లో నెలకొన్న ఈ దుస్థితి, మత్స్యకారుల జీవన స్థితిని గుర్తించి దశాబ్దాల తర్వాత తొలిసారి చర్యలు చేపట్టింది యువనేత కింజరాపు రామ్మోహన్ నాయుడు. కేంద్ర మంత్రి మానవ పుత్రికగా రూపొందిన మత్స్య సాగరమాల శ్రీకాకుళం జిల్లా తీర ప్రాంత గ్రామాల్లో వెలుగులు నింపుతోంది. కేవలం తీర ప్రాంతాల్లోనే కాదు, రాష్ట్రంలోనే అత్యధిక తీర ప్రాంత గ్రామాలు కలిగిన శ్రీకాకుళం జిల్లా మత్స్యకారుల జీవితాల్లోనూ రామ్మోహన్ నాయుడు చేపట్టిన ఈ బృహత్తర కార్యక్రమం వెలుగులు తీసుకొస్తోంది.
గతంలో అంటే దానికి చెప్పుకోవడానికి కూడా చాలా దారుణంగా ఉంటుందండి, అంత దారుణంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు లైట్సింగ్ వచ్చి మాకు చాలా అంటే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. గతంలో మటుకు చీకట్లోనూ అంత చీకటిమయం అంత. ఇప్పుడు ఈ లైట్సింగ్ వచ్చి బాగా పర్లేదండి మాకు. ఎంపీ రామ్మోహన్ గారు మాకు పెట్టింది కూడా చాలా చాలా మాకు చూస్తున్నారు, పర్లేదండి మాకు. ఈ త్రాట్ వచ్చిన దానికి హ్యాట్సాప్ చెప్పుకోవాలండి.
మా గ్రామంలో ఇటువంటి ఆ సేవ నుంచి నైట్లు వెలగాలంటే నైట్ వెలిగించినోడు మహాదేవుడు అనమాట. అంతకుమించి నేను ఇంకా ఎవరి తోటకు నాకు తెలియట్లేదు. అతను నా దృష్టిలో వెలిగించాడు. ఇప్పుడు కూడా ఈ ఎలుగు ఎవరు చూపించారు, ఎలుగు చూపించినోడు దేవుడు.
అంధకారంలో మగ్గుతున్న తీర ప్రాంతాలకు వెలుగులనివ్వాలని, గంగపుత్రుల జీవన ప్రమాణాలు మెరుగుపడాలని, వారి జీవితాల్లో మార్పు రావాలని భావించిన యువనేత ఆలోచన నుంచి పుట్టిన మత్స్య సాగరమాల తీర ప్రాంతాలకు వెలుగుల మణిహారమనే చెప్పాలి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా కోల్ ఇండియా సహకారంతో సుమారు 4 కోట్ల రూపాయలు వెచ్చించి తన పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని మత్స్యకార గ్రామాల్లో ఈ ప్రాజెక్టును చేపట్టారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు సోలార్ ప్యానెల్ ద్వారా ఛార్జ్ అయి సాయంత్రం చీకట్లు కమ్ముకునే సమయానికి ఈ లైటింగ్ ప్రారంభమవుతుంది. ఒక్కోటి 27,000 రూపాయల ఖరీదు చేసే ఈ లైట్లలో ఓ ప్రత్యేకత ఉంది. అదేంటంటే లైటింగ్ సమీపంలో జనసంచారం లేకుంటే దానంతటదే లైటింగ్ను తగ్గించుకుంటుంది. 15 ఏళ్ల వారంటీతో వస్తున్న ఈ సోలార్ లైట్లు తుపాను సందర్భంగా వీచే భారీ గాలులను సైతం తట్టుకొని నిలబడే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. దీంతో తమ తీరంలో మత్స్య సాగరమాల ప్రాజెక్టును చేపట్టిన యువనేత రామ్మోహన్ నాయుడుకు వెలుగులు నింపిన కళ్లతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు మత్స్యకారులు.
ఈ సాగరమాల ప్రాజెక్ట్ అనేది మాకు ఉన్నదనేది మాకు తెలియదు. కానీ సాగర్ అనే ఒక వ్యక్తి వచ్చి ఎంపీ గారు మీ విలేజ్కి సోలార్ లైట్లు పంపించారంటే 10 లైట్లు పంపించారు, ఒకసారి వెయ్యండి మేము చూస్తాము అనేసి అంటే ఆ లైట్లు వేసిన తర్వాత మాలో ఎంతెంత ఆనందం కాదు, యూత్లో కానీ పెద్దవాళ్ళలో కానీ. ఎందుకంటే మేము ఒకప్పుడు ఈ సముద్ర ఒడ్డుకి రావాలంటే భయభ్రాంతులతో, ఎందుకంటే అక్కడ పాములు గుల్లలు ఇవన్నీ ఉండేసి దారుణంగా మాకు చాలా ప్రమాదాలు, గుల్లలు గుచ్చేసి చనిపోయిన వాళ్ళు కూడా మా ఊళ్ళో ఉన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే హ్యాపీగా సముద్ర ఒడ్డుకి రావడానికి ఒక్కరు వచ్చేవచ్చు, మాకు చాలా హ్యాపీ. అందులోటు ఈ లైట్లు ఇవ్వడం అనేది అంటే చాలా చాలా మాకు, అంటే రామ్మోహన్ నాయుడికి ఎలా థాట్ వచ్చిందో మాకు తెలియదు కానీ అతని ఆలోచనకి జన్మ జన్మల హ్యాట్సాప్.
ఈ యొక్క బందరువాన్పేట అని ఈ మత్స్యకారు గ్రామాలకని ఇచ్చిన తర్వాత ఈ సోలార్ లైట్లు వచ్చిన తర్వాత అనేకమైన మేలు, వాళ్ళ పేరు జన్మ జన్మలకు మేము చెప్పుకుంటాం మత్స్యకారు ప్రాంతం మొత్తం. ఎందుకంటే ఇంతకుముందు స్ట్రీట్ లైట్లు అని ఇచ్చారు మేడం. ఇచ్చిన తర్వాత అవి ఏంటంటే కరెంట్ ఉంటే వచ్చి లేకపోతే వచ్చేవి కాదు. ఇప్పుడు ఈయనకి కరెంటుతో సంబంధం లేని కనుక ఈ మత్స్యకారు కుటుంబాలన్నీ చాలా ఆనందం పడుతున్నాయి.
మన సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు మా జిల్లాలో పుట్టడం, మా జిల్లాకి ఇలాంటి సదుపాయాలు ఇవ్వడం మాకు చాలా, మాకు ఒక ఆయన బట్టి మాకు ఒక దేవుడిలాగా ఆయన రుణం మనం ఎప్పుడు మేము తీర్చుకోలేము. అలాంటి వ్యక్తి ఈ ఈ రాజకీయాల్లో ఉండడం వల్ల మత్స్యకారులకి అర్థం చేసుకొని మత్స్యకార గ్రామాలకి ఇలాంటి సోలార్ సిస్టమ్ లైటింగ్లు ఇవ్వడం మాకు చాలా అదృష్టంగా ఉంది. అలాంటి నాయకులు ఎల్లకాలం కూడా ఇంకా ఇప్పుడున్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు. ఆయన కూడా ఆరోగ్యాలు బాగుండి ఇంకా మంచి పొజిషన్లో ఉంటారని మా మత్స్యకారుల తరపున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
మా ఊరు ఇంతకు ముందు కన్నా ఇప్పుడు బాగా డెవలప్ అయింది. ఈ డెవలప్మెంట్ అనేది ఇంకా రావాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఏదైనా ముందుకు వచ్చి చూస్తే తెలుస్తుంది, అది బయటకు వచ్చి మాట్లాడితే ఏమవదు. అది చేసి చూపించడానికి ఆ డేరింగ్ అండ్ డాషింగ్ అనేది రామ్మోహన్ నాయుడు సారే, ఇంకెవరు అంత లేదు.
మాకు ఈ సోలార్ నైట్లు అనేది రామ్మోహన్ నాయుడికి జన్మజన్మగా మా భుజాల మీద ఉన్నట్టుగే. ఎందుకంటే 20 సంవత్సరాల వరకు రామ్మోహన్ నాయుడే మా గుండెలో ఉంటాడు. ఎందుకంటే ఇన్ని మంది నాయకులు ఇంత పరిపాలన చేసేయాలని ఇలాంటప్పుడు బందరపేట డెవలప్మెంటు ఎంతవరకు ఎవరు చేయలేదు.
ఇంతకు ముందంటే అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే, ఊర్లోంచి సముద్రం వరకు రావాలంటేనే మహా కష్టంగా ఉండేది. ఇప్పుడు ఈ నైట్లు బట్టి చాలా బాగా ఇంప్రూవ్ అయ్యింది. మేము చెప్పకముందే రామ్మోహన్ నాయుడు గారు తెలుసుకొని, మా కష్టాన్ని తెలుసుకొని మాకు ఈ లైట్లు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
ఇప్పుడు మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు మన ఒక్క జిల్లాకే ఈ పథకం అనేది తన సొంత ఆలోచనలతో ఇది ముందుకి తేవడం జరిగింది. ఇలాగే మిగతా మంత్రులు కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళ వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా అభివృద్ధి చేస్తే అప్పుడు ఇంకా అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి? అసలు ఎప్పుడు తీసుకున్నారు, ఎలా దీన్ని శాంక్షన్ చేశారు, ఏంటి?
మేడం, బేసిక్గా మత్స్యసాగర మాల అనే ప్రాజెక్టు రామ్మోహన్ నాయుడు గారి పర్సనల్ ఇనిషియేటివ్ మేడం. సారు ఇది సిఎస్ఆర్ ఫండ్ ద్వారా మనకు మొబిలైజ్ చేశారు ఈ ప్రాజెక్టు. బేసిక్గా ఏంటంటే మనకు శ్రీకాకుళం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్న ప్రతి మత్స్యకార గ్రామానికి ఈ లైట్స్ అనేది సార్ శాంక్షన్ చేయించారు. సో ఇప్పుడు మనం చూసుకుంటే శ్రీకాకుళంలో దాదాపు 150 కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఈ మత్స్యసాగర ఈ మత్స్యకారుల గ్రామాలు ఏవైతే ఉన్నాయో ప్రతి గ్రామానికి లైట్స్ అనేది, సోలార్ లైట్స్ అనేది అలొకేట్ చేయడం జరిగింది. సో మనకు ఫస్ట్ ఫేజ్లో మోర్ దెన్ 1590 లైట్స్ డిప్లాయ్మెంట్ అనేది చేశారు మేడం. సో ఈ 1500 లైట్స్లో ఆల్రెడీ యాజ్ ఆన్ టుడే మనం ఏదైతే వీడియో షూట్ చేస్తున్నామో ఈరోజు కూడా వర్క్ ఇన్ ప్రోగ్రెస్ జరుగుతుంది. అంటే మనకు శ్రీకాకుళం పార్లమెంటరీ పరిధిలో ఫస్ట్ ఇచ్చాపురం నుంచి వర్క్ స్టార్ట్ అయింది. ఇచ్చాపురంలో ఒక టీం వర్క్ చేస్తుంది, అట్ the same time శ్రీకాకుళంలో ఒక టీం వర్క్ చేస్తుంది. యాజ్ ఆన్ టుడే అయితే మోర్ దెన్ 760 లైట్స్ ఇన్స్టలేషన్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ఫేజ్లో మనము ఇచ్చాపురం అండ్ శ్రీకాకుళం కాన్స్టిట్యున్సీని మనము అసెంబ్లీ కాన్స్టిట్యున్సీని కవర్ చేశాము. సో ఆల్మోస్ట్ ఆల్ ఫిట్టింగ్ కూడా జరిగింది. మన టీం గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారు.
అసలు ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి ఈ థాట్ ఎలా వచ్చింది అంటారు?
మేడం, సార్కి థాట్ అంటే ఫస్ట్ నుంచి మీరు చూసినట్లయితే మత్స్యకార మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా విపరీతమైన ప్రేమ, I mean they are చాలా మినిస్టర్ గారికి చాలా క్లోజ్ అసోసియేట్స్ మేడం. చాలా వరకు మత్స్యకారులు కానీ ఆయన పలకరించడం కానీ.
బట్ ఇంత చేశారు కదా, ఇప్పటి వరకు కూడా ఎవరికి ఈ ప్రాజెక్ట్ కోసం అసలు పూర్తి డీటెయిల్సే తెలియవు. మాకు కూడా మేము క్యాజువల్గా ఈ మత్స్యకార గ్రామాలకు వచ్చి లైట్స్ చూసి అడిగితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని తర్వాత ఓ ఇంత ఇంత ప్రోగ్రామ్ చేశారా, ఈ లైట్స్ ఇంత యూస్ఫుల్ అని చెప్పి మాకు కూడా తెలిసింది. సో ఎందుకని పబ్లిసిటీ లేదంటారు దీనికి సంబంధించి?
మేడం?
అంటే మిగతా జిల్లాలు ఎక్కడా కూడా మళ్ళీ ఇది లేదు, కేవలం ఇది రామ్మోహన్ నాయుడు గారు ఇనిషియేట్గా తీసుకొని చేసినటువంటి ప్రాజెక్ట్ కదా. సో ఈ జిల్లాలో కూడా చాలా మందికి తెలియదు.
మేడం, పబ్లిసిటీ అనేది ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, మనం ఇది చిన్న ప్రోగ్రామా పెద్ద ప్రోగ్రామా అని కాకుండా సార్ ఎప్పుడు కూడాను పబ్లిసిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వరండి.
అధికారంలో ఉన్నంతకాలం దొరికిన కాడికి దోచుకునే నేతలున్న ఈ రోజుల్లో తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని జిల్లాకు, జిల్లా ప్రజలకు తన వంతు సాయం అందించడంలో రామ్మోహన్ నాయుడు ముందుంటున్నారు. సిఎస్ఆర్ కింద అందివచ్చిన అవకాశాన్ని ఒడిసి పట్టుకుని 4 కోట్ల రూపాయలు వెచ్చించి శ్రీకాకుళం జిల్లాలోని తీర ప్రాంత గ్రామాలకు లైటింగ్ సదుపాయం కల్పిస్తున్న మత్స్యసాగరమాల మొదటి దశ పూర్తి కాగా రెండవ దశలో మరిన్ని గ్రామాలకు ఈ సదుపాయం అందించనున్నారు.
సో వ్యూయర్స్ చూసారు కదా, ఇది మత్స్య సాగరమాల ప్రాజెక్ట్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనమాట. శ్రీకాకుళం జిల్లాకి సంబంధించినటువంటి సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు ఇనిషియేటివ్గా తీసుకొని తన జిల్లాలో ఉండేటటువంటి మత్స్యకారుల కష్టాలను తీర్చడం కోసం ఈ ప్రాజెక్ట్ని తీసుకొచ్చారంట. ఈ ప్రాజెక్ట్ కోసం 4 కోట్లను కూడా ఖర్చు పెడుతున్నారు. కోల్ ఇండియా ఇంటర్నేషనల్ కంపెనీ ద్వారా సిఎస్ఆర్లో భాగంగా ఈ ప్రాజెక్ట్ని అయితే మత్స్యకారుల జీవితాల్లో వెలుగు నింపడం కోసం తీసుకొచ్చారు. సో లీడర్స్ చేసేటటువంటి మంచి పనులు ఖచ్చితంగా ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ లీడర్ని ఆదర్శంగా తీసుకొని ఇంకొంతమంది కూడా ఇలాంటి కార్యక్రమాలకి శ్రీకారం చుడితే జిల్లాల అభివృద్ధి మామూలుగా ఉండదు కదా. మరి అందుకే దీనిని మీ ముందుకు తీసుకొచ్చాను. మరి రామ్మోహన్ నాయుడు గారు చేసినటువంటి ఈ ప్రాజెక్ట్ మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. Keep watching our channel.